అందరికీ నమస్కారం అండి వీక్షకులందరికీ మా భక్తి ఛానల్స్ కూడా రెండు ఛానల్స్ ఉన్నాయి శ్రీ సాయి మహి శ్రీ సాయి మహి టూ ఇలా రెండు ఛానల్స్ ఉన్నాయండి మీ అందరికీ ఉపయోగపడే ఛానల్స్ మీరు ఒక్కసారి చూడండి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేసినట్లయితే మీకు మా ఛానల్స్లో వచ్చే ప్రతి విషయాలు కూడా మీరు ఫోన్ ఓపెన్ చేయగానే నోటిఫికే నోటిఫికేషన్ వచ్చేయడం జరుగుతుంది చాగంటి కోటేశ్వరరావు గారి మోటివేషనల్ స్పీచెస్ అలాగే శివపురాణం అలాగే దేవాలయాలు చరిత్రలు అరుణాచల శివ శివపురాణం వెంకటేశ్వర స్వామి మహత్యము శ్రీ సాయి సచరిత్ర భగవద్గీత అలాగే గరుడ పురాణం ఇంకా ఇలా మరెన్నో పురాణాలు మా ఛానల్స్లో ఉన్నాయి అలాగే దేవాలయాలు కూడా చూపించడం జరుగుతుంది తప్పకుండా ఈ రెండు ఛానల్స్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ఆలని ప్రెస్ చేస్తారని కోరుకుంటున్నాను తప్పకుండా ఈ ఛానల్స్ కూడా ఒక్కసారి వీక్షించండి నమస్కారం మీ శ్రేయోభిలసి మహేశ్వరి సింహరాశి వారికి తలరాత మార్చే వ్యక్తి రాకతో జీరో నుంచి హీరోగా మారే రోజు రేపటి నుంచి ప్రారంభం కాబోతోంది మరి రేపటి నుంచి ఎవరు అడ్డుపడినా సింహరాశి వారి అదృష్టాన్ని సింహరాశి వారు వారి యొక్క రాకతో జీరో నుంచి హీరోగా ఎదగబోతున్నారు రేపటి నుంచి వీరికి రాజయోగ కారణంగా బ్రహ్మదేవుడు వచ్చినా మీ అదృష్టాన్ని ఎవరు ఆపలేరు సింహరాశి వారికి జీవితంలో ఉన్నత ఫలితాలు దక్కించుకునే సమయం దగ్గరలోనే ఉంది రేపటి నుంచి ఈ రాశి వారు శుభ ఫలితాలు పొందుకోబోతున్నారు ముఖ్యంగా సూర్య ప్రభావం వల్ల రాజయోగ కారణంగా వీరి జీవితంలో అనేక సానుకూల అనేవి సంభవిస్తాయి ఆర్థికంగా భారీ లాభాలు కూడా పొందుతున్నారని చెప్పుకోవచ్చు మరి ఈ విషయాలన్నీ సవివరంగా మనం నాయకత్వ లక్షణాలు ఉండే రేపటి ఎన్నో కెరియర్ లో మార్పుల కారణంగా ఉద్యోగంలో వ్యాపారంలో చక్కగా సెటిల్ అవుతారు వివాహితులకు ఉంటుంది ఎవరైతే బిడ్డలు లేక ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారో అలాంటి వారి యొక్క సంతానంతో ఆ భగవంతుని వలన ఆశీర్వాదం అనేది పొందబోతున్నారు వీరు నలుగురులో పడ్డ అవమానాల నుంచి బయటపడబోతున్నారని చెప్పుకోవచ్చు ఇక సానుకూల ఫలితాలు ఆకర్షణీయమైన ఉద్యోగ అవకాశాలు కూడా వీరికి దగ్గరలోకి రావడం జరుగుతుంది ఎన్నో రకాలుగా సింహరాశి వ్యక్తులు జీవితంలో రాజయోగాలు అనుభవిస్తారు అయితే ప్రస్తుత రాజయోగం మాత్రం మీ జీవితాన్ని తలకిందులు చేస్తుంది అంటే ఇప్పటి వరకు మీరు పడిన బాధలు తొలగిపోతాయి మీ దరిద్రం పోతుంది ఈ సమయంలో మీరు అద్భుతంగా రాణిస్తారు మీరే నమ్మలేరు ఆ విధంగా మీ లైఫ్ అద్భుతంగా మారుతుంది ఈ కాలంలో మీరు స్థిరాస్తులు చిరాస్తులు కూడా పొందుతారు కోర్టు వ్యవహారాలు కూడా తొలగిపోయి మీకు అనుకూలంగా వస్తాయి మీ జీవితం అనేది ఆహ్లాదకరంగా మారుతుంది గతంలో మిమ్మల్ని నిందించిన వారే ప్రస్తుత సమయంలో మీ కాళ్ళ దగ్గరకు వస్తారు ఇకపోతే సింహరాశి వారు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు ప్రస్తుతం మీకు పట్టిన అదృష్ట కారణంగా ఉన్నతంగా ఎదుగుతారు ఈ విధంగా రేపటి నుంచి ఎవరు అడ్డుపడినా సింహరాశి గారి జాతకులు వారిని అదృష్టం వెతుకుంటూ వస్తుంది ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు మీ కష్టంతో జీరో నుంచి హీరోగా ఎదగబోతున్నారు మీ భవిష్యత్తు చాలా అద్భుతంగా మారుతుంది వృత్తిపరంగా మరియు వ్యాపార రంగంలో ఆశించిన విజయం మిమ్మల్ని వరిస్తుంది చాలా కాలంగా తమ వ్యాపారాన్ని ప్రారంభించాలనే ఆలోచనతో ఉండేవారికి ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంటుంది అయితే వ్యాపారులు ఈ కాలంలో జాగ్రత్తగా ఉండాలి మీరు తొందరపాటులో నిర్ణయం తీసుకోవడం వంటివి చేయకూడదు మీరు ఏదైనా ఒక పెద్ద నిర్ణయం తీసుకుంటే అనుభవం ఉన్న వారి నుంచి మాత్రమే సలహాలను సూచనలను తీసుకోవాలి అలాగే మీకు అన్ని రంగాల్లోనూ అద్భుత విజయాలు దక్కుతాయి ఇక ఈ కాలంలో ఉద్యోగులు కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్ పొందుతారు హైర్ అఫీషియల్స్ నుంచి ప్రశంసల్ని అందుకుంటారు మీ కొలీగ్స్ మీకు అన్ని విషయాల్లో సపోర్ట్ గా నిలుస్తారు ఉద్యోగం లేని వారి సమయంలో మంచి ప్యాకేజ్ తో మీరు చేసే ప్రయత్నాల ద్వారా మంచి ఉద్యోగం వస్తుంది దాంతో మీరు ఉద్యోగం లేక ఇప్పటి వరకు పడిన కష్టాన్ని మర్చిపోయి హ్యాపీగా జాబ్ లైఫ్ ని ఎంజాయ్ చేస్తూ రోజు కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ చాలా క్రియేటివ్ గా థింక్ చేస్తారు మీ కంపెనీ కి మీరు మెయిన్ పిల్లర్ గా ఎదుగుతారు మీ ఇంట్రెస్ట్ చూసి మీ పై అధికారులు మీరు జాబ్ లో జాయిన్ అయిన కొన్ని నెలకే మరిన్ని బరువు బాధ్యతలు అప్పగిస్తారు అయితే మీరు ఈ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి ఇక సింహరాశి వారికి రేపటి నుంచి సానుకూల ఫలితాలు వస్తాయి ఈ కాలంలో మీరు పనిపై ఎక్కువ శ్రద్ధ వహించాలి దాంతో కెరియర్ పరంగా మంచి ఫలితాలు పొందుతారు అయితే ప్రైవేట్ రంగంలో పనిచేసే వారి ఈ కాలంలో మరింత కష్టపడాల్సి ఉంటుంది సింహరాశి వారు ఈ సమయంలో వృత్తి మరియు వ్యాపార పరంగా బాగా రాణిస్తారు ఈ కాలంలో మీరు మీ కుటుంబ సభ్యుల సహాయంతో మీ వ్యాపారాన్ని ప్రారంభించడంలో కూడా విజయాన్ని పొందుతారు అని చెప్పుకోవచ్చు ఈ రాశికి చెందిన కొందరు వ్యక్తులు ఉద్యోగం లేదా వ్యాపారానికి సంబంధించి కొంత దూర ప్రయాణాలు కూడా చేయొచ్చు వ్యాపారాలకు సానుకూలంగా ఉంటుంది ఎందుకంటే సింహరాశి వారికి తలరాత మార్చే వ్యక్తి రాకతో మీరు వ్యాపారంలో జీరో నుంచి హీరోగా మారే రోజు రేపటి నుంచి ప్రారంభం కానుంది కాకపోతే వ్యాపార రంగాల్లో జాగ్రత్తగా అడుగులు ముందుకు వేయాలని గుర్తుపెట్టుకోండి ఒక వ్యక్తి రాకతో మీరు వ్యాపారంలో కింగ్ లా ఎదుగుతారు ఆ వ్యక్తి మీకు మీ యొక్క బిజినెస్ అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తారు దాంతో మీకు ప్రతి పని ఈజీ అవుతుంది ఆ వ్యక్తి ఇచ్చే సలహాలు మీకు వ్యాపారంలో బాగా యూజ్ అవుతాయి మీకు మంచి ప్రాఫిట్ ను తెచ్చి పెడతాయి నష్టాల్లో ఉండే సింహరాశి వారు ఒక్కసారిగా లాభాల్లో వస్తారు ఈ విధంగా తలరాత మార్చే వ్యక్తి రాకతో మీరు వ్యాపారంలో మాత్రమే కాకుండా మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా జీరో నుంచి హీరో వరకు కూడా అంటే జీరో దగ్గర మొదలుపెట్టిన మంచి సంపాదన సంపాదిస్తూ మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకునే వారుగా మారతారు ఆ వ్యక్తి మీకు బాగా ప్రతి విషయంలో ముందుకు వేస్తారు ఈ సమయంలో సింహరాశి వారిపై లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడు ఉంటాయి ఆగిపోయిన మీ పనులన్నీ కూడా పూర్తవుతాయి రాజయోగ కారణంగా వారు రాబోయే రోజుల్లో అంటే రేపటి నుంచి ఎప్పుడైనా సరే ని పొందబోతున్నారు చాలా కాలంగా నిలిచిపోయిన మీ పనులు హఠాత్తుగా చేసే ప్రయత్నాల ద్వారా అన్నింటా మంచి ఫలితాలు పొందుతారు అయితే ఈ రాశికి చెందిన వారు చాలా మంది వ్యక్తులకు చక్కని పురోగతి లభించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది కెరియర్ పరంగా అంతా బానే ఉన్నప్పటికీ మీకు అదనపు బాధ్యతలు రావడం వల్ల వారం ఉండొచ్చు మీరు కొంచెం ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది మీ సామర్థ్యం మేరకు మీరు పనిచేస్తే మంచి ఫలితం పొందొచ్చు వర్క్ విషయంలో చాలా చురుగ్గా ఉండాలి అప్పుడే ఉద్యోగులకు కార్యాలయంలో పనికి సంబంధించి ప్రశంసలు లభిస్తాయి సహోద్యోగులు మీకు సపోర్ట్ ఇస్తారు మీకుండే సమస్యలన్నీ తొలగిపోతాయి ఈ రాశి వారిలో కొందరు ఉద్యోగులకు విదేశాలకు వెళ్లే అవకాశం కూడా లభిస్తుంది ఇకపోతే సింహరాశి వారికి ఈ ఏడాది ఎక్కువగా ప్రేమ వివాహాలే అయ్యే అవకాశం ఉంది ప్రేమ వివాహాలు అయినప్పటికీ పెద్దల అంగీకారంతో పెద్దల సమక్షంలోనే జరిగే సూచనలు ఉన్నాయి బంధువర్గంలో ముఖ్యంగా మేనరికం సంబంధాలు కుదరడానికి అవకాశం ఉంది పెళ్లికి ముందు కుటుంబ పెద్దల మధ్య కొద్దిగా భిన్నాభిప్రాయాలు విభేదాలు చోటు చేసుకున్నా కూడా చివరికి మీ వివాహం అంతా ప్రశాంతంగానే ముగుస్తుంది రాజయోగం వల్ల సింహరాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి గ్రహాల ప్రకారం చూసుకుంటే కేతువు మీ రెండవ ఇంట్లో సంచారం శుక్రుని యొక్క మరియు బుధుడు యొక్క నాలుగో ఇంటి సంచారం అనేది మీకు చాలా వరకు కూడా కలిసిస్తాయి కుజుడు మరియు సూర్యుడు మీ ఐదవ ఇంట్లో ఉంటారు శని గ్రహం ఏడవ ఇంట్లో ఉంటుంది ఎనిమిదవ ఇంట్లో రాహు అలాగే బృహస్పతి గమ్యస్థానం యొక్క మంచి సంచారంలో ఉండడంతో ఇక ఈ ఐదు గ్రహాలు మీకు శుభ సంచారంలో ఉన్నాయి కాబట్టి ఈ సంవత్సరం మీకు బానే ఉంటుంది ఈ గ్రహాల సంచారం వల్ల మీరు వ్యాపారంలో విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది పనిచేసే చోట మంచి పేరు తెచ్చుకుంటారు అంతేకాకుండా శ్రీనివాస్ వారు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని కాస్త గుర్తుపెట్టుకోండి ఈ క్రమంలో గ్రహాల సంచారం మీకు అనుకూలంగా ఉన్నా కూడా మీ యొక్క శ్రమను రెట్టింపు చేయాల్సి ఉంటుంది మీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు పొందుతారు విజయానికి అంత చేరువవుతారు కోనుకోను వ్యాపారం మరింత వేగం పుంచుకుంటుంది మీ ఆదాయం పెరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి మీకు ఆదాయ మార్గాలు కూడా ఎక్కువగా ఇబ్బడి ముప్పడిగా అందుతాయని చెప్పుకోవచ్చు ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడం మంచిది మీరు చేసేటటువంటి ఆల్రెడీ మీరు చేస్తున్న లేదా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించి మీరు చక్కగా మీకు లాభాలుస్తాయి వృత్తి వ్యాపారాల్లో పురోగతి ఉంటుంది మీకు ఆకస్మిక ధన లాభం ఉంటుంది వ్యాపారంలో మంచి లాభాలు గడిస్తారు పెండింగ్ లో ఉన్న పనులు పూర్తవుతాయి మీకు ఈ కాలంలో సంపద ఆస్తులు పెరిగే అవకాశాలు ఉన్నాయి ఆర్థికంగా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది మీకు అనుకోకుండా ధనం చేతికి అందుతుంది అనేక వనరుల ద్వారా మీకు ఆదాయం వస్తుంది సింహరాశి వారు కొన్నేళ్ల వరకు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదు ఎందుకంటే మనం స్టార్టింగ్ లో చెప్పుకున్నట్టు మీకు రాజయోగం పట్టబోతోంది కాబట్టి మీ ఆర్థిక పరిస్థితి చాలా స్ట్రాంగ్ గా మారబోతోంది ఈ టైంలో మీరు డబ్బా చేసుకోగలుగుతారు మీకు పట్టిన అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు ఈ సమయంలో సింహరాశి వారు భోగాలు అష్టైశ్వర్యాలు పొందుతారు రాజయోగం పట్టడం వల్ల దేనికి మీకు లోటు అనేది ఉండదు ఇప్పటి వరకు ఎప్పుడూ చూడనంత డబ్బులు చూస్తారు మీరు తలపెట్టిన వారి సకాలంలో పూర్తి చేస్తారు వైవాహిక జీవితం బాగుంటుంది అలాగే కొన్ని విషయాల్లో సమయం పాటించండి అప్పుడే మీరు క్రమశిక్షణతో పనులు చేస్తూ విజయం సాధించడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి అలాగే విదేశాలకు వెళ్లాలనుకునే వారికి ప్రజెంట్ సిచువేషన్ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీరు ఆర్థిక ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళే అవకాశాన్ని పొందుతారు ధనలాభం కలుగుతుంది దాదాపు ప్రతి విషయంలో సింహరాశి వ్యక్తులు అద్భుత విజయాన్ని అందుకుంటారు గ్రహాల అనుకూలతతో పాటుగా ఆ భగవంతుని కటాక్షం మీపై ఉండడం వల్ల అన్ని రంగాల్లో మీకు బాగా కలిసి వస్తుంది మరి చూశారు కదా సింహరాశి వారికి రాబోయేటటువంటి అదృష్టం ఎలా ఉండబోతో మీ ఒక వ్యక్తి రాకతో మీరు జీవితం ఎలా మారిపోతుందో వీడియో నేస్తే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన